నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జనసేన పార్టీని బలోపేతం చేసేందుకు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మైలవరం నియోజకవర్గంలోని ఇబ్రహీంపట్నం మండలంలో అన్ని గ్రామాలలో అధ్యక్షుల నియామకాలు జరిగినవి. ఉమ్మడి కృష్ణా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణ మరియు మైలవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం గ్రామ పార్టీ అధ్యక్షుడు పొలిశెట్టి తేజ తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కొత్తగా పార్టీ అధ్యక్ష పదవులను స్వీకరించిన వివిధ గ్రామాల అధ్యక్షులు. తుమ్మలపాలెం గ్రామ పార్టీ అధ్యక్షుడిగా చెల్లు కోటేశ్వరరావు, ఉపాధ్యక్షుడిగా శీలం నరేష్ నియమితులయ్యారు. మూలపాడు గ్రామ పార్టీ అధ్యక్షుడిగా తుంగం కుమారి, ఉపాధ్యక్షుడిగా చెరుకూరి వెంకటేశ్వరరావు నియమితులయ్యారు. జూపూడి గ్రామ పార్టీ అధ్యక్షుడిగా కాకి బాబురావు, ఉపాధ్యక్షుడిగా రెంటపల్లి విల్సన్ నియమితులయ్యారు. కేతనకొండ అధ్యక్షుడిగా కొమ్మూరు వెంకటస్వామి, ఉపాధ్యక్షుడిగా పగడాల శ్రీనివాసరావు నియమితులయ్యారు. కొటికలపూడి గ్రామ పార్టీ అధ్యక్షుడిగా పెయ్యాల పోతురాజు, ఉపాధ్యక్షుడిగా అర్జా పోతురాజు నియమితులయ్యారు. దాములూరు గ్రామ పార్టీ అధ్యక్షుడిగా పంది సీను, ఉపాధ్యక్షుడిగా పూమకంటి రాజేష్ నియమితులయ్యారు. కాచవరం గ్రామ పార్టీ అధ్యక్షుడిగా షేక్ గాలిసైదా నియమితులయ్యారు. ఈలప్రోలు గ్రామ పార్టీ అధ్యక్షుడిగా కూరగంటి గోపాలకృష్ణ, ఉపాధ్యక్షుడిగా బండి కృష్ణ కిషోర్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా మైలవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బొల్లా సతీష్, కలక అశోక్, పుర్రం సురేష్, హరికిషోర్, కోటేశ్వరరావు, జనసేన కార్యకర్తలు మరియు వీర మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో జనసేన పార్టీ బలోపేతం చేసే దిశగా రాష్ట్రం మొత్తం కూడా రాష్ట్ర స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు కూడా కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మైలవరం నియోజకవర్గానికి సంబంధించి మండల కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే జిల్లా కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదే అందులో భాగంగానే ఈరోజు గ్రామ కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా తుమ్మల మన ఇబ్రహీపట్నం మండలానికి సంబంధించి ఇబ్రహీపట్నం మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కూడా గ్రామ కమిటీల్ని ప్రకటించడం జరుగుతుంది. ఈరోజు ప్రతి గ్రామానికి గ్రామ అధ్యక్షుడితో పాటు ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, సంయుక్త కార్యదర్శులు, అట్లా ప్రతి గ్రామానికి కూడా ఇరవై మంది కమిటీ ఉండే విధంగా ఏర్పాటు చేయటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తుమ్మలపాలెంలో ఉన్నటువంటి మొదటి గ్రామంగా అధ్యక్షులుగా, గ్రామ అధ్యక్షులుగా చెల్లు కోటేశ్వరరావుని నియమించడం జరిగింది. అలాగే జూపూడి గ్రామానికి సంబంధించి కాకి బాబురావుని గ్రామ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అలాగే మూలపాడుకు సంబంధించి తుంగం కుమారి గారిని గ్రామాధ్యక్షులుగా నియమించడం జరిగింది. అలాగే కేతనకొండకు సంబంధించి కొమ్మూరి వెంకటస్వామిని గ్రామాధ్యక్షులుగా నియమించడం జరిగింది. కొటుకులపూడి గ్రామ అధ్యక్షులుగా పయ్యాల పోతురాజుని గ్రామాధ్యక్షులుగా నియమించడం జరిగింది. దాములూరికి పంది శ్రీనుని గ్రామాధ్యక్షులుగా నియమించడం జరిగింది. కాచవరానికి షేక్ గాలి సైదాని గ్రామాధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఈలప్రోలికి కురగంటి గోపాలకృష్ణని గ్రామాధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఈ గ్రామాధ్యక్షులతో పాటు ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, సంయుక్త కార్యదర్శులు కూడా నియమించడం జరిగింది. అవన్నీ కూడా రేపు గ్రామాల్లో గ్రామ కమిటీలు మీటింగుల ద్వారా వాళ్ళందరినీ కూడా వారికి బయోడేటా మన ఆర్డర్లు ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో కూడా గ్రామ కమిటీలతో పాటు త్వరలోనే బూత్ లెవెల్ కమిటీలు కూడా నియమించుకుంటాం జరుగుతుంది. ఆ విధంగా కమిటీలు ఏర్పాటు చేసుకొని పార్టీని ఇంకా పూర్తి స్థాయిలో ఎలక్షన్స్కి, రాబోయే ఎలక్షన్స్కి అందరం కూడా సమ్మతమై ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారో ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించి మంచి ప్రభుత్వాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం ఏదైతే ప్రజాస్వామ్యం ఉందో ఆ ప్రజాస్వామ్యానికి అనుగుణంగా జనసేన టీడీపీ ఆధ్వర్యంలో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజా పరిపాలన కొనసాగించాలని పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కోరుకుంటున్నారో ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.